హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. బిగినర్స్ కూడా చాలా ఈజీగా బూందీ లడ్డూని చేసుకోవచ్చు. నేను telangana స్టైల్లో బూందీ లడ్డూని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా శనగపిండిని తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో శనగపిండిని తీసుకుంటున్నాను. ఏ గ్లాస్తో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో చక్కెరని కూడా తీసుకోవాలి. క్వాంటిటీ కూడా శనగపిండి ఎంత తీసుకున్నామో చక్కెర కూడా అంతే తీసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువగా తింటే ఇంకొంచెం చక్కెరని ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు శనగపిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత అందులో వాటర్ పోసుకుంటూ లూజ్గా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత యాలకులను పొట్టు తీసుకొని కొంచెం చక్కెర వేసి పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కుడులో నూనె పోసుకొని అది వేడి చేసుకోవాలి. అది వేడయ్యేంతలోపు చక్కెరలో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. బూందీ చేసుకునే లోపు ఈ చక్కెర కరుగుతుంది. ఇలా వాటర్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బూందీని జల్లిగంట తీసుకొని అందులో కొంచెం పిండి వేసుకొని ఇలా చేతితో అనాలి. జల్లిగంటలో ఉన్న హోల్స్ నుండి బూందీ పడుతుంది. ఇప్పుడు ఆ బూందీని మంచిగా వేయించుకోవాలి. ఇలా బూందీ మంచిగా కాలిన తర్వాత దాన్ని తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే శనగపిండి మొత్తం బూందీ కొట్టుకోవాలి. బూందీ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు చక్కెరని పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. పాకం మరీ ముదురుగా కూడా రాకూడదు. ఇలా కలుపుతూ ఉంటూ పాకం వచ్చిందా లేదా అని ఇలా ప్లేట్లో కొన్ని వాటర్ పోసుకొని అందులో కొంచెం పాకం వేసుకొని ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత అందులో యాలకుల పొడి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ బూందీని వేసుకోవాలి. మొత్తం బూందీని వేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కకు పెట్టుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇది మొత్తం చల్లారిన తర్వాత లడ్డూలని చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం బూందీ తీసుకుంటూ ఇలా రౌండ్గా లడ్డూలాగా చేసుకోవాలి. రెండు చేతులతో ఇలా చేసుకోవాలి. అంతే అండి, మొత్తం బూందీ ఇలా చేసుకోవాలి. బూందీ లడ్డూలు రెడీ. మీరు ట్రై చేయండి telangana స్టైల్లో బూందీ లడ్డు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా చేస్తే గట్టిగా కూడా రావు, చాలా టేస్టీగా వస్తాయి. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.